అభిమానులకి ధన్యవాదాలు. ఈరోజు వచ్చి క్యాలెండర్ ఆవిష్కరణ నా చేతులతో చేశారు. నేను మొన్ననే ఒక మూడు వారాల ముందు జగ్గయ్యపేటలో కృష్ణ గారి ఫ్యాన్స్ వాళ్ళు పిలిచి అక్కడ ఏలూరులో, జగ్గయ్యపేటలో ఆయన ఏలూరు ఏలూరు ఏలూరులో విగ్రహానికి పూలదండలు వేసి అక్కడ ఆయన పేరు మీద అవార్డు నాకు ఇచ్చారు. నాకు కృష్ణ గారు అంటే నాకు చాలా అభిమానం, గౌరవం. ఇది మామూలుగా కాదు ఇది, ఎందుకంటే ఇండస్ట్రీలో అందరూ ఉన్నారు. ఎన్టీఆర్ గారు ఉన్నారు, నాగేశ్వరరావు గారు ఉన్నారు, శోభన్ బాబు గారు ఉన్నారు, కృష్ణరాజు గారు ఉన్నారు. కానీ కృష్ణ గారికి ఒక సపరేట్ పేరు ఏముంటుందంటే ప్రొడ్యూసర్స్ దగ్గర, డిస్ట్రిబ్యూటర్ దగ్గర సినిమా కనుక ఫ్లాప్ అయితే వెంటనే కృష్ణ గారు మంచి ఆయనకి ఆయనకి మంచి పొజిషన్ వచ్చినప్పుడు వాళ్ళని పిలిచి వాళ్ళకి డేట్ ఇచ్చి ఆయన రెమ్యూనరేషన్ తగ్గించి డిస్ట్రిబ్యూటర్ కూడా రేట్ తగ్గించి మళ్ళీ డిస్ట్రిబ్యూటర్ నిలబడాలి, ఎందుకంటే అందరూ ఉంటేనే బాగుంటుంది చెప్పేసి చేసే మనస్తత్వం. తర్వాత చాలా స్పీడ్ గా సినిమా ఎక్కువ సినిమాలు చేసింది ఆయనే. చాలా ధైర్యంగా, అంటే పోటీ ఎన్టీఆర్ గారికి ఆయనకి పోటీ ఉన్నప్పుడు కూడా ఆయనకి పోటీగా సినిమాలు ధైర్యంగా చేసే సినిమా హిట్ ఫ్లాప్ అది పాయింట్ కాదు చేసేవారు. మంచి మనుషుల మనిషి. ఆ విధంగా నాకు కృష్ణ గారు, నేను నాలుగైదు సినిమాలు ఆయనతో చేశాను. ఆయన మంచి మనసు ఆయన ఉన్న మరి ఈ రోజు బ్రతికున్నప్పుడే మనుషులు మర్చిపోతున్నారు. అలాంటిది మూడు సంవత్సరాల తర్వాత కృష్ణ గారి ఫ్యాన్స్ ఇంకా ఆయన గుర్తు పెట్టుకుని ఈ క్యాలెండర్ ఆవిష్కరణ పాపం వాళ్ళు కింద మీద పడి ఆయన గుర్తుగా ఈ క్యాలెండర్ చేసినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళని నేను అభినందిస్తున్నాను. ఇలాంటి మంచి అభిమానులు దొరకడం కష్టం. మనకి ఎట్లా మనకి ఏంటంటే హీరోలు దొరకడం కష్టం అంటారో, నా దృష్టిలో అభిమానులు దొరకడం కష్టం. ఈ రోజు అలాంటి అభిమానులు కృష్ణ గారికి ఇంకా ఉన్నారంటే నిజంగా చాలా గొప్ప విషయం, చాలా ఆయనకి గ్రేట్ అని నేను చెప్పుకోవాలి. సో ఈ రోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేసినందుకు నాకు అవకాశం ఇచ్చినందుకు కృష్ణ గారి ఫ్యాన్స్ అందరికీ ధన్యవాదాలు, సింహాద్రికి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you, thank you.
Super.